హలో అండి అందరికీ, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాము. ఎందుకంటే
ఇన్ని చాక్లెట్స్ కొనుక్కున్నాం కాబట్టి
మాకు youtube నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి.
యాహూ!
సో ఎన్ని రోజులు కష్టం తెలుసా, మీ అందరికీ తెలుసు కదా, నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా తెలుసు.
ఇది నాదే మొత్తం. ఇవ్వమ్మ ఒకసారి.
ఆగండి, 9 నెలల కష్టం అనమాట. సో ఎంత వచ్చింది అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను.
అమ్మ అమ్మ నేను కౌంట్ చేస్తాను, ప్లీజ్.
వద్దు నాని, ఇప్పుడు కాదు తర్వాత.
నేను కౌంట్ చేస్తాను. నా నేను తినేస్తాను,
సో తినేరా,
నేను కూడా తినేస్తా.
ఎంత వచ్చింది అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో ఈ శాలరీని నేను నా కళ్ళతో చూడటానికి నాకైతే 9 మంత్స్ పట్టింది. ఫస్ట్ మంత్ శాలరీ ఎంత వచ్చింది అనే దానికంటే అసలు మనం youtube లో ఒక ఛానల్ని పెట్టి దానిలో సక్సెస్ అవ్వడం అనేది చాలా గ్రేట్. అంటే చాలా మంది సంవత్సరాలుగా కష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు అనమాట ఆ స్ట్రగుల్ ఎలా ఉంటుంది అనేది. youtube లో వీడియోస్ పెట్టి శాలరీ సంపాదించే స్టేజ్కి వచ్చారు అంటే ఇంకా అదే ఇంకా వాళ్ళకి సక్సెస్ అనమాట. సో నాకు ఈ మంత్ ఒక శాలరీ వచ్చింది, నెక్స్ట్ మంత్ వస్తుందా రాదా కూడా నేను చెప్పలేను. మేబీ నా వీడియోస్ మంచిగా వెళ్తే మళ్ళీ రావచ్చు, లేదు అంటే మళ్ళీ ఇంకో మంత్ శాలరీ రావడానికి లేట్ కూడా అవ్వచ్చు.
అమ్మ ఎవ్రీ మంత్ లాస్ట్ టైం వస్తుంది.
సరే అయితే నా శాలరీలో ఫస్ట్ అయితే మా ఇద్దరు పిల్లలకి 2 ఐస్ క్రీమ్స్ తీసి ఇచ్చాను. ఎందుకంటే నాకు వచ్చిన శాలరీకి ఇప్పుడు నేను వీళ్ళకి పెద్ద పెద్దవైతే ఇంకొనేలేను. అండ్ ఇదిగోండి ఈ చాక్లెట్స్ కొన్నాను. ఇది ఒకటి మా ఆయనకి, ఒకటి మా అత్తయ్యకి, ఒకటి మా మామయ్యకి, ఒకటి మా వదినకి, వాళ్ళ బాబుకి. ఈ ఫస్ట్ మంత్ శాలరీతో నేను చేయాల్సినవి చాలా ఉన్నాయండి. శాలరీ అయితే కొంచెమే, బట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. నా లైఫ్లో నేను కొంతమందికి రుణపడి ఉన్నానండి. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ ఒక జాబ్ చేశాను అంటే నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలి అంటే అది మా తాతయ్యకి ఫస్ట్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగానని చెప్పాను కదా. వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయి కూడా అక్కడ నా కోసం ఖర్చు పెట్టారనమాట. నేను మా అమ్మమ్మతో ఉన్న నాళ్ళు ఇందులోంచి ఒక కొంత అమౌంట్ నేను మా తాతయ్యకి ఇవ్వాలనుకుంటున్నా. మా ఊర్లో ఒక యూత్ అసోసియేషన్ అని ఒక గ్రూప్ ఉంది. దాని ద్వారా ఊర్లో ఉండే చదువుకునే పిల్లలకి వాళ్ళందరికీ కూడా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు, పూర్ పీపుల్కి. దానికి నేను ఎవ్రీ మంత్ 100 రూపీస్ పే చేస్తాను. ప్రతి నెల కూడా నేను మా ఆయన్ని అడిగి పే చేసేదాన్ని, ఎందుకంటే నాకు ఎలాంటి సోర్స్ లేదు కాబట్టి. ఇప్పుడు ఒక 4-5 మంత్స్గా, ఒక 3-4 మంత్స్గా నేను పే చేయట్లేదు. ఎందుకంటే ఎంత మా ఆయన అంటే అది పేదవాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఇస్తున్నా కానీ ప్రతిసారి తనను అడగాలంటే నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల ఇంకా అడగలేక ఇంకా నేను ఊరుకున్నాను. బట్ ఈ శాలరీ నుంచి అయితే నేను ఆ అమౌంట్ను మళ్ళీ వాళ్ళకి పే చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మా హన్సి పాప వాళ్ళు ఆర్ఫనైజ్కి వెళ్తున్నారు. పిల్లలు, అనాథ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంట స్కూల్ తరపున.
సో నాకు వచ్చిన కొంత అమౌంట్లోంచి ఒక 1000 రూపీస్ నేను వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళు ఏం కొనిస్తారు, చాక్లెట్సా, బిస్కెట్సా, ఇంకేమైనా కొనిస్తారా, అది వాళ్ళ ఇష్టం. నాకు తెలిసి అది పెద్ద అమౌంట్ కాదు, లిమిటెడ్ అమౌంట్లో నేను ఒక 1000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నా. youtube నేను స్టార్ట్ చేశాక చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. చాలా ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, చాలా కష్టపడ్డాను. నవ్వారు కూడా, నన్ను చూసి నవ్విన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏం పని లేదా, ఇంట్లో చేసే పనులేగా, అందరూ చేసే పనులేగా, ఇవి నువ్వు youtube లో పెట్టి ఏం సాధిస్తావు, ఎవరు చూస్తారు అని నా ఫ్యామిలీలోనే చాలా మంది నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ బయట నుంచి కూడా, ఊర్లో నుంచి కూడా కొంతమంది చూసి నవ్విన వాళ్ళు ఉన్నారు. నేను అప్పుడే డిసైడ్ అయ్యా, ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాను కదా, ఆ రోజు ఈ నవ్వులన్నీ పోతాయని చెప్పి. నా సక్సెస్తోనే నేను వాళ్ళ దగ్గర నిరూపించుకోవాలనుకున్నాను. నేను 9 మంత్స్ కష్టపడ్డాను. 9 మంత్స్ కష్టపడుతుంటే నాకు లాస్ట్ ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి నాకు శాలరీ యాడ్ అవుతుంది. రోజుకి $1, $2 ఇలా యాడ్ అవుతూ వచ్చింది. $1 అంటే 84 రూపీస్ అలా పడుతుంది అనమాట. అంటే మీరు ఆలోచించవచ్చు. మా ఇంటికి పనికి వచ్చేవాళ్ళు కదా, ఒక లేడీ వచ్చేవారు అనమాట, సున్నం వేయటానికి, ఇంట్లో పనులు కొంచెం క్లీనింగ్ కోసం అని తెప్పించినప్పుడు ఆమెకి రోజువారీ కూలీ మేము 900 ఇచ్చాము. అంటే ఒక పనికైతే 800, ఇంకో పనికి 900 అలా ఇచ్చాము. సో కంపేర్ చేసుకుంటే ఒక కూలి పని చేసుకునే ఒక ఆమె రోజుకి 900 సంపాదిస్తే, నేను రోజుకి ఎంత సంపాదించాను అంటే రోజు కూలికి వెళ్ళిపోయే వాళ్ళకే ఎక్కువ వచ్చింది నాకంటే. బట్ నేను ఒకటే నమ్ముతాను, ఈ రోజు తక్కువ వచ్చింది, బట్ రేపటి రోజున ఎక్కువ వస్తుంది. సో
అవును, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
అవునా, మా చెర్రీ బాబు చెప్పాడు కదా, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆ హోప్తోనే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఒక్క చిన్న ఇన్సిడెంట్ చాలు మన మనిషి అనేవాడు మన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోవడానికి, అంటే ఈ లోకం నుంచి వెళ్ళిపోవడానికి. ఆ పెయిన్తో మనం ఉంటాం చూడండి, దానికంటే పెయినా అండి ఈ జనాలు ఆడే మాటల వల్ల వచ్చే బాధ చెప్పండి. జనాలు ఆడేవాళ్ళ మాటలు ఎప్పుడూ ఆడుతూనే ఉంటారు, అవన్నీ మనం పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. కష్టంలో వస్తే ఒక రోజు 2 రోజులు ఎవరైనా వచ్చి పలకరిస్తారు, బట్ లైఫ్ అంతా హెల్ప్ చేయాలంటే ఎవరు చేయరు. 2 రోజులు హెల్ప్ చేసేసరికి విసుక్కుంటారు. అది మనకు తెలిసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అండ్ అలాంటి ఒక సిచ్యువేషన్ ఆల్రెడీ నేను ఒక షార్ట్లో చెప్పాను. మా అమ్మమ్మ, మా పిన్ని, మా అమ్మ ముగ్గురు కూడా క్యాన్సర్ పేషెంట్స్ అనమాట. క్యాన్సర్తో ఫైట్ చేశారు. మా అమ్మమ్మ అయితే చేయలేకపోయింది. మా పిన్ని ఫస్ట్ స్టేజ్లోనే తెలుసుకుంది. అండ్ మా అమ్మకి సర్జరీస్, కీమోస్, కరెంట్స్ అన్నీ అయినాయి. సో ఇప్పుడు కూడా ఇంకా ఫైట్ చేస్తూనే ఉంది వాటి నుంచి వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్తో. నేనేమనుకుంటా అంటే నేను ఖాళీగా ఉంటే నాకు ఇవన్నీ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఇవే కాదు, చెప్పుకోగలిగినవి ఇవి, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఇంకా ఉంటాయి. సో వీటన్నింటి నుంచి నేను అంటే నా మైండ్ ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు చదువు చదవాలన్నా, ఏదైనా జాబ్కి వెళ్ళాలన్నా ఏంటో తెలియదు, భయం అనమాట. ఎవరితోనైనా మాట్లాడాలంటే భయము.
అంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేను. అలాంటి నాకు youtube అనేది చాలా హెల్ప్ అయింది. youtube అంటే మనం వీడియోలో మనం మాత్రమే ఉంటాము, ఎవరు ఉండరు మన ఎదురుగా. సో ఎవరికి భయపడాల్సిన పని ఉండదు. కాబట్టి నాకు ఇందులో ధైర్యం అనిపించింది అనమాట. చాలామంది అనుకుంటారు బయటకు వెళ్ళి జాబ్ చేస్తేనే జాబ్స్, ఇంట్లో ఉండి చేసేవి ఏంటి అని. బట్ మీరు ఎవరినైనా అడగండి, ఎంతమందినైనా అడగండి, బయటకు వెళ్ళి జాబ్ చేసే ఆడవాళ్ళని అడగండి, మీరు ఇంట్లో ఉండి మీ పిల్లల కింద మీ ఇంట్లో వాళ్ళ కింద చేసి మీరు హ్యాపీగా ఉంటారా, బయటకు వెళ్ళి జాబ్ చేసి హ్యాపీగా ఉంటారా అని. ఏది చేసినా చివరాఖరికి మన ఫ్యామిలీతోనే మనం హ్యాపీగా ఉంటాం కదా. సో మన ఫ్యామిలీ కోసం మనం చేసే పనులు కూడా పనులే కదా. సో వాటిని ఎందుకు చూపించకూడదు? అందరూ చూపిస్తున్నారు కదా, తప్పేముంది అంటే. అలాంటి వీడియోస్ చూసినప్పుడు చాలామంది కామెంట్స్ పెడతారు కదా, బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా. అప్పుడు నేను ఆలోచించాను, అయ్యో మా ఇంట్లో మనుషుల్ని కోల్పోయినప్పుడు మేము పడిన బాధ కంటే ఇవన్నీ బాధలా, ఇవన్నీ కష్టాలా, వదిలేయాలి, ఇంకా మనకు ఒకటి కావాలి, మనం ఒకటి సాధించాలంటే ఇవన్నీ వదిలేయాలి అని ఆలోచించి ఇంకా ఫైనల్గా నేనైతే యూట్యూబ్లోకి దిగాను. 9 మంత్స్ తర్వాత నాకు సక్సెస్ వచ్చింది. అది ఫ్రెండ్స్, ఇది నా స్టోరీ యాక్చువల్లీ. నేను మా అమ్మ, అమ్మమ్మ అండ్ మా పిన్ని ముగ్గురు ఈ స్టోరీస్ ఉన్నాయన్నాను కదా. మా అమ్మమ్మది మా అమ్మది నేను స్టోరీ చెప్తాను ఒకరోజు, ఎందుకంటే యాక్చువల్లీ ఇది ఎమోషనల్ స్టోరీ అనమాట, చాలా ఎమోషనల్గా ఉంటుంది. బట్ ఇది నేనేదో జాలి కోసం అని కాదు, నాకు youtube లేనప్పటి నుంచి కూడా నేను ఈ విషయాన్ని ఎలాగైనా ఈ విషయాన్ని నలుగురితో మాట్లాడాలి, ఏదో ఒకటి చేసి నలుగురికి దీని మీద అవగాహన కల్పించాలి అని ఒకటి ఉండేది మనసుకి. బట్ ఇప్పుడు నాకు youtube అనే ఒక ప్లాట్ఫామ్ దొరికింది. నేను నా అనుభవాల్ని, ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని, మేము ఆ క్యాన్సర్ని ఎలా కనుక్కున్నాము, ఎలా ట్రీట్మెంట్ చేయించాము, ఇప్పుడు అంటే ఆ పీరియడ్లో మేము ఎలాంటి స్ట్రగుల్స్ని ఫేస్ చేసాము అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అన్నట్లు ఇప్పుడు మనకి ఎంత శాలరీ వచ్చింది అంటే డైరెక్ట్గా చెప్పకూడదు కదా, సో ఇప్పుడు నేను దీన్ని డైరెక్ట్గా చెప్పలేను, మీకు తెలిసిందే కదా యూట్యూబ్లో డైరెక్ట్గా చెప్పకూడదని ఒక రూల్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక ఈ మొబైల్తో చెప్తా. ఇది నా పాత మొబైల్. యాక్చువల్లీ ఈ మొబైల్తోనే నేను నా YouTube జర్నీ స్టార్ట్ చేశాను కాబట్టి ఈ మొబైల్ని చూపించి చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఈ మొబైల్ ఒక 2500 రూపీస్ అనుకోండి. ఈ మొబైల్ ఒక 2500 రూపీస్ అనుకోండి. ఇలాంటివి నేను 4 కొనుక్కోవచ్చు. అర్థమైంది కదా, లెక్కేసుకోండి. సో నా ఫస్ట్ మంత్ శాలరీ ఇంతే, ఇంతకు మించి రాలేదు. నెక్స్ట్ మంత్ మీ అందరు ఆశీస్సులు ఉంటే నెక్స్ట్ మంత్, లేదంటే ఆ నెక్స్ట్ మంత్ మళ్ళీ తీసుకుంటాను. అది ఫ్రెండ్స్, నా ఫస్ట్ మంత్ శాలరీని నేను నా కోసం యూజ్ చేసుకోవాలనుకోవట్లేదు, నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం కొంచెం కొంచెం యూజ్ చేసి ఫస్ట్ కొంచెం అనాథ పిల్లలకి, అలాగే అసోసియేషన్ ఒకటి ఉందన్నాను కదా, పూర్ పీపుల్ కోసం, స్టూడెంట్స్ కోసం యూజ్ చేస్తారు ఊర్లో వాళ్ళని, వాళ్ళ కోసం యూజ్ చేస్తాను.
అంటే కొంత కొంత అమౌంట్ అనమాట. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? YouTube స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు అస్సలు ఎలాంటి నెగిటివిటీని కూడా అసలు బాధపడొద్దు, ఎవరి మాటలు పట్టించుకోవద్దు, ధైర్యంగా ముందుకెళ్ళిపోండి. ఓకేనా? Bye bye.